ఏం చెప్తున్నావు?
Fifth class, fifth class first.
ఆయనే.
మీ ఫ్రెండ్స్ అన్ని ఇప్పిస్తారు.
ఇప్పిస్తాం. అన్ని ఇప్పిస్తాం.
పోయినసారి కూడా ఎంతో ఖర్చు పెట్టి కూడా మనకు పోయినసారి కూడా షూ, టై, బెల్ట్ అని ఇప్పించడం మన మల్లేష్ గారు. అదేవిధంగా ఈసారి కూడా ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నారు. మేమేం చేస్తున్నామంటే స్ట్రెంత్ తిరుగుతారా వస్తారా కొంచెం చూద్దామనే ఉద్దేశంతో ఇంటర్వ్యూ కొద్దిగా లేట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్కూల్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు రెండు సీసీటీవీ కెమెరాలు కూడా అందించడం జరిగింది. మా స్కూల్ తరఫున, మా స్టాఫ్ తరఫున వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మాకు అండగా ఉంటూ, ఎవరు ఊళ్ళో ఎవరు పట్టించుకోకపోయినా సార్ తెచ్చిరా అని మాకే ఫోన్ చేసి మాకు గుర్తు చేయడం జరుగుతుంది. వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాకు ఈ షూస్.